నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
casting couch మీద అందరూ మామూలుగా భయపడేది.
యాహ్! యాహ్!
సో అది నిజంగా ఉంటుందా నార్మల్గా అందరికీ వచ్చే డౌట్?
సీ, యాక్చువల్‌గా casting couch అంటే చాలామంది అసలు దాని మీనింగ్ కూడా తెలియని వాళ్ళు అడుగుతున్నారు. casting అనగానే casting couch అంటారు. యాక్చువల్ మీనింగ్ కూడా వాళ్ళకి తెలియదు. అయితే ఇంతకుముందు ముంబైలో అక్కడ ఉండింది. సో, ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది కదా! ఇప్పుడు ఎక్కడ చూడండి సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. ఫస్టు కెమెరాలు ఉంటాయి. మీడియా ఎక్కువైపోయింది. ఎవరి దగ్గరైనా స్మార్ట్ ఫోన్స్. ఇప్పుడు ఉన్న టైంలో ఎవరైనా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కమిట్మెంట్ ఇస్తే గానీ క్యారెక్టర్ ఇవ్వము అనే పొజిషన్‌లో కూడా ఎవ్వరు లేరు.
అవును.
అంత అది 100% ఏం వర్క్ కాదది.
ఓకే.
ఇప్పుడు చాలామంది జెన్యూన్‌గా చేస్తున్నారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ముంబైలో గనుక తీసుకుంటే మంచి మంచి అంటే కార్పొరేట్ లెవెల్‌లో ఉంటాయి casting ఏజెన్సీస్. వాళ్ళ దగ్గర ఇప్పుడు వాళ్ళ టీంలో ఎవరో ఒకరు ఏదైనా బిహేవ్ చేస్తే వాళ్ళు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటారు వాళ్ళ పైన.
ఓకే. ఇప్పుడు ప్రొఫెషనలైజ్డ్ అయ్యారంటారా?
సో, ఇప్పుడు ఏంటంటే చాలా మటుకు ఆ సిస్టమ్ లేదు.
లోపల లోపల కూడా జరగదంట.
లోపల లోపల అంటే అది మ్యూచువల్ అండర్‌స్టాండింగ్, వాళ్ళ వాళ్ళ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్. బేసిక్‌గా ఏందంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్. సో, దాన్ని ఏంటంటే మా దగ్గర దాకా రాదు. మేమేంటంటే మా ధ్యాస అంతా వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ప్రకారం తొందరగా ఎంత తొందరగా వాళ్ళకి ఎఫెక్టివ్‌గా అంటే కరెక్ట్‌గా ప్రొఫెషనల్ యాక్టర్స్‌ని మంచిగా పర్ఫార్మ్ చేసే యాక్టర్‌ని ఇద్దామన్న ధ్యాసే తప్పితే అంటే అదే ఇందులో ఉన్నారు.
ప్లీజ్. అదే అంటున్నాను, మీరు అలా ఆలోచిస్తుండొచ్చు, వేరే కాస్టింగ్ డైరెక్టర్స్ అలా ఆలోచించకపోవచ్చు కదా.
కోఆర్డినేటర్స్ ఉంటారు. యాహ్! ఉన్నారు. ఉన్నారు. కొందరు casting పెట్టుకునేది కూడా మేబీ ఆ రాంగ్ ఇంటెన్షన్‌తో casting స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఫేస్ చేసి ఆల్రెడీ ఫేస్ చేసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు నాకు చెప్పిన వాళ్ళు.
ఉన్నారు. ఉన్నారు. యెస్. అందులో ఇప్పుడు ఎస్పెషల్లీ ఏంటంటే ఈ ఫీమేల్ అని చెప్పాను కదా! వీళ్ళకి ఏంటంటే ఎప్పుడో ఒక చోట ఎక్స్‌పీరియన్స్ అయితే అందరూ అలాగనే బిహేవ్ చేస్తారన్న ఇంప్రెషన్‌తో ఉండేసి రెస్పాన్స్ ప్రాపర్ ఇవ్వకుండా ఉండడం అనేది అది కూడా ఉంది.
అలాగే అనే ఇంప్రెషన్ ఉంటుంది, జరుగుతుంది.
యాహ్! సో, నిజంగా చెప్పాలంటే అంత ఇప్పుడు ముందున్నంతగా అదేం లేదు. సో, ఈ ముంబైకి వెళ్తే మాత్రం అసలు బాయ్స్ భయపడతారు బేసిక్‌గా.
<laughs>
ఇక్కడ గర్ల్స్ అని అంటారు కానీ ముంబైలో బాయ్స్ casting couch గురించి భయపడే అది ఎక్కువ ఉంది.
casting couch ఎక్కువ ఉంటుందా?
బట్ ఇక్కడ చాలా మటుకు తగ్గిపోయింది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది లీక్ కావడం అనేది. ఒకవేళ వేరే ఏదైనా చేసినా కూడా ఇన్ఫర్మేషన్ ఈజీగా లీక్ అయిపోయి డీఫేమ్ కావడము.
మీడియా.
ఆ మీడియా అదే ప్రతి ఒక్క పర్సన్ మీడియా అయిపోయాడు కదా ఇప్పుడు.
అవును అవును అవును.
సో, ఎవరు ఏం చేసినా ఎక్కడ లీక్ అవుతుందో, ఎక్కడ వైరల్ అయిపోతుందో, ఎక్కడ వీళ్ళు అవుతారో అని చెప్పేసి ఆ భయంలో ఇంకా వీళ్ళని నాకు తెలిసి చాలామంది అసలు ఆ రాంగ్ ఇంటెన్షన్ ఆలోచించడమే బంద్ చేశారని నేను అనుకుంటా.
భయం. ఏమైనా ఉంటే ఇంటర్నల్గా ఉంటుంది అంటారు అంతే, ఇంకా వాళ్ళ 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 అండర్స్టాండింగ్స్.
ఇంటర్నల్‌గా వాళ్ళ వాళ్ళ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ we can not help కదా! వాళ్ళు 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 చూసుకుంటే మనం.